జంట నగరాలకు ఎంతోమంది వస్తుంటారని, అలాంటి వారికి కడుపు నిండా అన్నం పెట్టాలని అన్నపూర్ణ క్యాంటీన్లను కేసీఆర్ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేసినట్లు మాజీ మంత్రి ఎమ్మెల్యే talasani srinivas yadav అన్నారు. ఐదు రూపాయలకే అన్నం పథకం అన్నపూర్ణ పేరు మార్చడంపై ఆయన తీవ్ర స్థాయిలో అభ్యంతరం వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీ కార్యాలయం వద్ద నిర్వహించిన ఆందోళనలో talasani srinivas yadav పాల్గొన్నారు. ఈ సందర్భంగా తలసాని మాట్లాడుతూ అన్నపూర్ణ క్యాంటీన్ల పేరు మార్చాలని ఉద్దేశం అంటే జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి మెజారిటీ సభ్యుల ఆమోదం మేరకు నిర్ణయం తీసుకోవాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీ చాలా హామీలు ప్రజలకు ఇచ్చిందని, ఆరు గ్యారంటీలకు నచ్చిన పేరు పెట్టుకోండని, తమకు అభ్యంతరం లేదని కూడా ఆయన చెప్పారు. అన్నపూర్ణ పేరు మార్పు మంచి పద్ధతి కాదని ఆయన ఈ సందర్భంగా చెప్పారు. ఆరోగ్యశ్రీకి తెచ్చిన రాజశేఖర రెడ్డి పేరే తాము కొనసాగించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేశారు. అన్నపూర్ణ అనగానే అమ్మవారు గుర్తొస్తారని, అలాంటి పేరు మార్చాలని ప్రభుత్వానికి ఉంటే కౌన్సిల్ సమావేశంలో చర్చ పెట్టి ఓటింగ్ పెట్టాలని ఆయన డిమాండ్ చేశారు. ఈరోజు పీజేఆర్ ఫ్లైఓవర్ ఓపెన్ చేస్తున్నారని, మరి అది కట్టింది ఎవరని కూడా తలసాని ప్రశ్నించారు. తిమ్మిని బొమ్మిని చేయడం కాంగ్రెస్ పార్టీకి అలవాటేనని కూడా విమర్శించారు. పేరు మార్పు వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామంటూ కూడా తలసాని రేవంత్ ప్రభుత్వానికి హెచ్చరించారు.